Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రశాంత్ నిజ స్వరూపాన్ని ప్రమీల రఘురాం ముందు బయటపెట్టిన తర్వాత శౌర్య కుటుంబం కోసం త్యాగం చేసి నేను అడిగానని వీడియో క్లిప్ కూడా డిలీట్ చేశాడు. రామలక్ష్మిని మర్చిపోలేక ప్రస్తుతం చావు బతుకుల మధ్య ఉన్నాడు అన్నయ్య గారు. ఈ నీచుడు మాత్రం ఎలాగైనా సరే రామలక్ష్మిని పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో నా పసుపు కుంకాలు కూడా నాకు దూరం చేయాలని చూశాడు. నా భర్తని తల మీద కొట్టి చాపలు చుట్టి ఆ గదిలో పడేశాడు అన్నయ్య గారు. ఇటువంటి రాక్షసుడు రామలక్ష్మి మెడలో కనుక తాళి కడితే తన జీవితం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి ఇప్పటికైనా నేను ఈ నిజాన్ని మీకు చెప్పకపోతే నేను మనిషినే కాను, ఆ దేవుడు నన్ను క్షమించడు అని చెప్పి అలా ప్రమీల రఘురాం కాలు పట్టుకొని ఇప్పటి వరకు ఈ నిజాలన్నీ మీ దగ్గర దాచినందుకు నన్ను క్షమించండి అన్నయ్య గారు, నేను తప్పు చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో లేమ్మా, ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకున్నావు, నాకంతే చాలు అని చెప్పి రఘురాం ప్రమీలను పైకి లేపి, రే నీచుడా, నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా, నేనే నా కూతుర్ని అపార్థం చేసుకునేలాగా చేస్తావా అంటూ రఘురాం ప్రశాంత్ని ఒక్క తన్ను తంతాడు. ఇక ఆ తర్వాత ప్రశాంత్ రెండు చెంపలు వాయిస్తూ అసలు నీలాంటి వాడు బతకూడదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జానకి రఘురాంతో, వీడిని చంపి మీరెందుకండి హంతకుడు అవ్వడం, పోలీసులకు ఫోన్ చేయండి, వాళ్ళే వీడికి బుద్ధి చెబుతారు అని అంటూ ఉంటుంది. శివరాం పోలీసులకు ఫోన్ చేయరా అని రఘురాం అంటూ ఉంటే, చేశానన్నయ్య, వాళ్ళు కాసేపట్లో ఇక్కడికి వస్తారు అని చెప్పి శివరాం అంటూ ఉంటాడు. ఇంకెప్పుడు కూడా వీడు ఏ ఆడపిల్ల జీవితంతో కూడా ఆడుకోకుండా పోలీసులు వీడికి బుద్ధి చెప్పాలి అని. రే ప్రశాంత్, ఇది గుడి కాబట్టి నీ ప్రాణాలు తీయకుండా వదిలేస్తున్నాను, అదే వేరే ప్లేస్ అయ్యుంటే ఈ పాటికి నిన్ను చీల్చి చెండాడేవాణ్ణి. శౌర్య లాంటి అన్న దొరకడం నీ అదృష్టం, నీలాంటి తమ్ముడు శౌర్యకు దొరకడం నిజంగా అతని దురదృష్టం అని చెప్పి, అమ్మ రామ, ఇన్ని రోజులుగా ఈ నీచుడి మాటలు నమ్మి నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి రామలక్ష్మికి రఘురాం క్షమాపణ చెబుతాడు. ఇక ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. వీడే సార్, ఈ నీచుణ్ణి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే పోలీసులు రే రారా అంటూ ప్రశాంత్ని లాక్కెళ్తూ ఉంటారు. అమ్మ రామ, వెళ్ళి నీ శౌర్యను కాపాడుకోమ్మా అని చెప్పి రఘురాం పంపించడంతో రామలక్ష్మి పరుగులు తీస్తూ శౌర్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. రామ ఉండు రామ, నేను కూడా వస్తాను అని ఆద్య అంటూ ఉంటే, శ్రీను నువ్వు కూడా వాళ్లకు తోడుగా వెళ్ళు అంటూ జానకి శ్రీనుని ఆద్య రామలక్ష్మి వాళ్లకు తోడుగా పంపిస్తుంది.
శౌర్య స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత అలా తూలుతూ కింద పడిపోతాడు. దాంతో శౌర్య తలకు దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. ఇక ఆటోలో ఆద్య, రామలక్ష్మి, శ్రీను వీళ్ళు ముగ్గురు కూడా శౌర్య ఉన్న చోటుకి వెళ్తారు. అలా రక్తపు మడుగులో ఉన్న శౌర్యను చూడగానే రామలక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. సార్ లేవండి సార్, లేవండి సార్ అని చెప్పి రామలక్ష్మి పిలుస్తూ ఉంటే ఇకప్పుడు శౌర్య మాత్రం పూర్తిగా స్పృహ కోల్పోతాడు. సార్ సార్ అని చెప్పి అలా ఆద్య కూడా శౌర్యని పిలుస్తూ ఉంటుంది. రామ సార్ని హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదరామ అని చెప్పి ఆద్య అంటూ ఉంటే ఇక అలా ముగ్గురు కలిసి శౌర్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక అక్కడ శౌర్యకి లోపల ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. రామ, నేను పెద్దనాన్నకి ఫోన్ చేసి విషయం చెబుతాను అని ఆద్య హాస్పిటల్ నుండి రఘురామ్కి ఫోన్ చేస్తుంది. అమ్మర్, ఇప్పుడు శౌర్య పరిస్థితి ఎలా ఉందమ్మా అని చెప్పి రఘురామ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆద్య, సార్ కండిషన్ చాలా సీరియస్గా ఉంది పెద్దనాన్న, రామ అయితే ఏడుస్తూనే ఉంది, నాకు కూడా ఏం తోచడం లేదు అని చెప్పి అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి అమ్మా, నేను శివరాం ఇప్పుడే అక్కడికి బయలుదేరి వస్తున్నామని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇంతకీ మీరు ఏ హాస్పిటల్లో శౌర్యని జాయిన్ చేశారని చెప్పి అడుగుతూ ఉంటే, మన ఇంటి దగ్గరలో ఉన్న ఆదిత్య హాస్పిటల్ పెద్దనాన్న అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. ఆదిత్య హాస్పిటలా, సరే మేము వస్తాం, మీరు కంగారు పడకండి అని చెప్పి రఘురామ్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక దాంతో ఆ హాస్పిటల్ పేరు విని చారు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఆద్య వాళ్ళ నాన్న కిషోర్ని ఉంచింది కూడా అదే హాస్పిటల్లో కదా అని చెప్పి, ఒకవేళ ఆద్య గనక కిషోర్ని చూస్తే ఇకపై నేను ఆద్యని బ్లాక్మెయిల్ చేయడం కుదరదు, ఇంట్లో అందరికీ నా గురించి నిజం చెప్పేస్తుంది అని చెప్పి చారు ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అలా పక్కకు వెళ్ళి వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తుంది. నాన్న, రామలక్ష్మి పెళ్ళి ఆగిపోయింది, ఆ శౌర్య మంచితనం పెద్దనాన్నకు తెలిసిపోయింది, ప్రశాంత్ గాడే ఇప్పటి వరకు చేసిన తప్పులన్నీ చేశాడట అని అంటూ ఉంటుంది. ఆ శౌర్య ప్రస్తుతం చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నాడట అని అంటూ ఉంటే, ఉంటే ఉండనివ్వమ్మా మనకేంటి అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. అది కాదు నాన్న, ఆదిత్య హాస్పిటల్లో అతన్ని జాయిన్ చేశారట, ఆద్య వాళ్ళ నాన్న కిషోర్ ఉంది కూడా అదే హాస్పిటల్ కదా అని చారు అంటూ ఉంటే, ఇక అప్పుడు చలపతి, అయితే ఇప్పుడు ఏం చేద్దామమ్మా, అక్కడి నుండి కిషోర్ని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దామా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నాన్న, నేను ఇప్పుడే అక్కడికి బయలుదేరి వస్తున్నాను, నువ్వు కూడా త్వరగా వచ్చేసేయ్. ఆద్య అతన్ని చూడకముందే కిషోర్ని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలని చారు అంటూ ఉంటుంది. ఇక ఆద్య రామలక్ష్మిని ఓదారుస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఏడుస్తూ, ఆద్య కోచ్ సార్ని ఇటువంటి పరిస్థితుల్లో చూడవలసి వస్తుందని నేను అస్సలు కల్లో కూడా ఊహించలేదు. నాకు చాలా బాధగా ఉంది. ఒకవేళ సార్కి ఏదైనా జరగకూడనిది జరిగితే నేను ఒక్క క్షణం కూడా బతకను. నేను కూడా సార్ దగ్గరికే వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. రామ, నువ్వేడోకు, సార్కి ఏమీ కాదు, డాక్టర్ లోపల ట్రీట్మెంట్ చేస్తున్నారు కదా అని చెప్పి ఆద్య రామలక్ష్మికి ధైర్యం చెబుతూ ఉంటుంది. డాక్టర్ కొన్ని మందులు తీసుకోమని చెప్పారు, నేను ఇప్పుడే మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకుని వస్తానని చెప్పి ఆద్య వెళ్తూ ఉంటే శ్రీను నేను కూడా వస్తానని అంటూ ఉంటాడు. వద్దు శ్రీను, నువ్వు రామలక్ష్మి దగ్గరే ఉండు అని చెప్పి ఆద్య అలా మెడిసిన్స్ తీసుకురావడం కోసం అని చెప్పి మెడికల్ షాప్కి వెళ్తూ ఉంటుంది. ఇక ఒక ఐసీయూ రూమ్లో కిషోర్ బెడ్ మీద చలనం లేని స్థితిలో ఉంటాడు. అలా ఆద్య ఆ రూమ్ వైపు వెళ్తూ ఉంటే అక్కడ ఒక నర్స్ కిషోర్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఈ పేషెంట్ తాలూకా ఎవరు ఏంటో, ఎప్పుడో ఇతన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళిపోయారు, ఇప్పటి వరకు రాలేదు. ఈయన అప్పటి నుండి తలకు దెబ్బ తగిలి కోమాలోనే ఉండిపోయాడు అని చెప్పి ఆ నర్స్ అంటూ ఉంటే ఆద్య ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఆ నర్స్ దగ్గరికి వచ్చి, మీరు మాట్లాడేది ఎవరి గురించండి? తలకు దెబ్బ తగిలిందా? ఎవరైనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవరో ఒక పెద్దాయన, అదిగో ఆ రూమ్లోనే ఉన్నాడు అని చెప్పి ఆ నర్స్ అనగానే ఆద్య పరుగు పరుగున వెళ్ళి చూసేసరికి అక్కడ కిషోర్ ఉంటాడు. ఇక కిషోర్ని చూడగానే నాన్న నాన్న అని చెప్పి ఆద్య పిలుస్తూ ఉంటుంది. ఏంటి నాన్న మీరు ఇలా అయిపోయారేంటి? మీకు యాక్సిడెంట్ జరగడానికి కారణం ఎవరు నాన్న అని చెప్పి ఆద్య ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వెంటనే పరిగెత్తుకుంటూ శ్రీను దగ్గరికి వచ్చి శ్రీను నాన్న అని చెప్పి అంటూ ఉంటే శ్రీను పరిగెత్తుకుంటూ కిషోర్ దగ్గరికి వస్తాడు. ఇక ఇద్దరూ కలిసి డాక్టర్ని ఏం జరిగిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఈ పేషెంట్ తాలూకా మీరా అమ్మ? ఒక నెల రోజుల క్రితం ఎవరో ఒక అమ్మాయి వచ్చి ఇతన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. అంతకు మించి ఈయన వివరాలేవి మాకు తెలియదు. ఈయన మీకేమవుతారు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే ఆయన మా నాన్న డాక్టర్ అని ఆద్య అంటుంది. ప్రస్తుతం ఈయన కండిషన్ చాలా సీరియస్గా ఉంది. ఈయన 2-3 నెలలుగా కోమాలోనే ఉండిపోయారు. తలకి బలమైన గాయం అవ్వడం వల్ల బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని చెప్పి అర్జెంటుగా సర్జరీ చేయాలని డాక్టర్ చెప్పడంతో ఇక అప్పుడు ఆద్య ఎంత ఖర్చైనా పర్వాలేదు డాక్టర్, మా నాన్నకు సర్జరీ చేయండి అని అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే మా నాన్న కోలుకోవాలి అని చెప్పి ఇక అలా ఆద్య ఏడుస్తూ ఉంటే శ్రీను ఆద్యకి ధైర్యం చెబుతూ ఉంటాడు. మీరు మనీ అరేంజ్ చేసుకుంటే నేను కూడా సర్జరీకి ఏర్పాట్లు చేస్తానని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. దాదాపు 20 లక్షల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్ అంటూ ఉంటారు. ఇక ఆద్య ఎంత ఖర్చైనా పర్వాలేదు డాక్టర్ అని చెప్పి అలా కిషోర్ పరిస్థితి చూసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఆద్య అసలు ఏంటిదంతా?
మామయ్య ఇక్కడ ఉన్నాడనే విషయం నీకు ముందే తెలుసా అని శ్రీను అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆద్య, తెలుసు శ్రీను, నాన్నని ఇక్కడ జాయిన్ చేసింది మరెవరో కాదు చారు. ఇన్ని రోజులుగా చారు నన్ను బ్లాక్మెయిల్ చేసింది, మా నాన్నను చంపేస్తానని నన్ను బెదిరించింది. అందుకే నిన్ను చారుని ఒకటి చేయాలని నేను అనుకున్నానని చెప్పి ఆద్య జరిగిందంతా కూడా శ్రీనుకు చెబుతుంది. ఇక దాంతో శ్రీను చారు పైన కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ ఆద్య ఇంతకు తెగిస్తుందా? ఈరోజే తన నిజ స్వరూపాన్ని మామయ్య ముందు బయట పెడదామని చెప్పి, ఇక మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు ఆద్య, మామయ్యని దగ్గరుండి కంటికి రెప్పలాగా కాపాడుకుందాం, ఇకపై ఎవరు కూడా మామయ్యని ఏమీ చేయలేరు అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. ఎలాగైనా సరే కిషోర్ని హాస్పిటల్ నుండి షిఫ్ట్ చేయాలని చెప్పి మారువేషంలో చారు అక్కడికి వస్తుంది. ఇక చారు మారువేషంలో వచ్చిందని కనిపెట్టిన ఆద్య శ్రీను తనని ఒక ఆట ఆడుకుంటారు. ఇక ఆద్య అయితే ఒక్కసారిగా చారు చెంప పగలగొడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.